Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తమిళనాడులో ఒక టీచర్ని పెళ్లి ఒప్పుకోలేదని చెప్పేసి క్లాస్ రూమ్లోనే చంపేసిన ఘటన ఇప్పుడు ఆ రాష్ట్ర వ్యాప్తం కూడా సంచలనంగా మారింది సార్. సో ఇష్యూలో చూసుకుంటే ప్రధానంగా ఏం జరిగింది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
తమిళనాడు ఈ మధ్యకాలంలో డాక్టర్ల మీద, టీచర్ల మీద, లాయర్ల మీద దాడులు అనేవి పెరిగాయి. ఆ మధ్యకాలంలో ఒక నెల క్రితమే చెన్నైలో ఒక హాస్పిటల్ ఆంకాలజీ డాక్టర్ని ఒక వ్యక్తి వెళ్ళి చంపేశాడు. వాళ్ళమ్మ క్యాన్సర్ అని ఆమెకు రాంగ్ మెడిసిన్స్ ఇచ్చాడని అతను నమ్మి వెళ్ళి ఆ డాక్టర్ని పొడిచేసి వచ్చేసాడు. ఇంకొక చోట నిన్ననే హోసూర్ దగ్గర ఒక లాయర్ని కోర్టు ఆవరణలోనే అతి దారుణంగా చంపేశారు. ఇప్పుడు మనం చెప్పుకునే స్టోరీ తంజావూరులో పట్టుకోటై తాలూకాలో జరిగింది. మల్లిపట్నం అనే ఒక గ్రామం ఉంది. అక్కడ గవర్నమెంట్ హయ్యర్ సెకండరీ స్కూల్ అది. ఆ స్కూల్లో టీచర్ని పట్టపగలు అందరూ చూస్తుండగా 10 గంటలకి ఒక వ్యక్తి వచ్చి ఆమె స్టాఫ్ రూమ్ నుంచి బయటికి వస్తుంటే అతి దారుణంగా పొడిచేశారు. విద్యార్థులు, టీచర్లు అందరూ చూస్తున్న సందర్భం అది. ఆమెను ఫస్ట్ గొంతు మీద పొడిచాడు, తర్వాత కడుపులో పొడిచాడు, చంపి నిదానంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. విద్యార్థులు తేరుకొని విద్యార్థులు, స్టూడెంట్లు ఆమెను తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్లారు, కానీ ఆమె మార్గమధ్యంలో చనిపోయింది. సో ఇది ఒక్కసారిగా షాకుకి గురి చేసింది మొత్తం రాష్ట్రాన్ని, తమిళనాడు రాష్ట్రాన్ని. సో ఎందుకు ఆ వ్యక్తి చంపేశాడు, ఎవరు ఆ వ్యక్తి అనుకున్నప్పుడు మదన్ అనే వ్యక్తి అతని పేరు, ఆమె పేరు రమణి, ఆమెకి 26 ఏళ్ళు, ఈ అబ్బాయికి 30 ఏళ్ళు. సో మదన్ ఎప్పటి నుంచో ఆమెని లవ్ చేస్తున్నాడు, బట్ ఆమె ఒప్పుకోవట్లేదు. కానీ మదన్ ఏం చేశాడంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించాడు, ఒప్పించి వీళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించారు, ఇద్దరు ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పెళ్లి చూపులు చూసుకున్నాక ఇద్దరికి ఇంట్లో వాళ్ళకి కూడా ఓకే అనుకున్నారు. బట్ ఈమె నేను పెళ్లి చేసుకున్నాను రిజెక్ట్ చేసింది. దాంతో ఇతను హర్ట్ అయ్యాడు. నేను ఇంత జాగ్రత్తగా పెద్దవాళ్ళని ఒప్పించి చేస్తే కూడా నీకెందుకు ఇదవుతుంది, అదే అరేంజ్డ్ మ్యారేజ్ అయితే చేసుకునేదానివి కదా అనే టైప్లో ఇతనికి హర్ట్ అయిపోయాడు. దాంతో చంపాలని నిర్ణయించుకున్నాడు. ఇంకా నాకు దక్కదీమే అని డిసైడ్ అయిపోయాడు. నాకు దక్కనేది ఇంకెవరికి దక్కకూడదు అన్న యాంగిల్లో వచ్చి చంపేశాడు. ఇది ఎందుకంటే టీచర్ని ఒక స్కూల్లో ఇలా చంపడం, అది ఎక్కడో బయట చంపుంటే ఇంత ఇది కాకపోవచ్చు, కానీ స్కూల్లో విద్యార్థుల ముందు చంపేసరికి విద్యార్థులంతా కూడా దాన్ని డైజెస్ట్ చేయలేక చాలామంది సైకలాజికల్ ఇష్యూస్ వచ్చేసాయని చెప్తున్నారు విద్యార్థులకి. దాంతో స్కూలు ఇది వదిలేరు. మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్బిల్ మహేష్ పొయ్యామొళి, ఆయన హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్, వీళ్ళందరూ కూడా విజిట్ చేశారు స్కూల్ని, వాళ్ళ ఇంటిని. స్టాలిన్ దీని మీద స్పందించాడు ముఖ్యమంత్రి. వాళ్ళ ఫ్యామిలీకి 5 లక్షలు ఇమ్మీడియట్ పరిష్కారం ఇచ్చాడు. దాని తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు. ఆ మదర్ని అరెస్ట్ చేసి ఆధారాలు అవన్నీ కూడా కలెక్ట్ చేసి కోర్టుకు పెట్టారు. అట్లాగే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు ఎడప్పాటి పళనిస్వామి కానీ మిగతా పార్టీలు, పొలిటికల్ పార్టీలు కానీ తీవ్రంగా విమర్శిస్తున్నారు. డిఎంకే అరాచకాలు పెరిగిపోయినాయి, డిఎంకే పాలనలో విపరీతంగా క్రైమ్ రేట్ అనేది బలంగా పెరిగింది, ముఖ్యంగా టీచర్ల మీద, డాక్టర్ల మీద, లాయర్ల మీద పెరిగిపోయిందని చెప్తున్నారు. రాష్ట్ర హెడ్ మాస్టర్ల సంఘం కూడా ఆందోళన వ్యక్తం చేసింది. అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా సెక్యూరిటీ కావాలి ఇలాగా డిమాండ్ చేయడం అనేది మొదలైంది. ఈమె తమిళ టీచరు టెంపరీగా యాక్చువల్గా తమిళ లాంగ్వేజ్ చెప్పడానికి ఒక 1 ఇయర్కి ముందే ఈమెను వాళ్ళు అపాయింట్ చేశారు, టెంపరీ టీచర్గా తీసుకున్నారు. సో ఈమె ఊహించే అవకాశం కూడా లేదు, అతను చంపుతాడని ఊహించలేదు. అతను ఏదో గతంలో లవ్ చేస్తున్నాడు, నేను చేయట్లేదు అనింది, అయిపోయింది. పెళ్లి చూపులు చేశారు, అందరికి ఇష్టమైనా కూడా నాకు ఇష్టం లేదు అతని పట్ల, అతని బిహేవియర్ సరిగా లేదని ఏమో మొత్తానికి ఆమె ఇష్టం లేదని చెప్పింది. సో ఇష్టం లేదని చెప్పడం వల్లనే ఇతను హర్ట్ అయ్యి చంపేశాడని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆ స్కూల్ కూడా మూసేశారు. ఆ విద్యార్థులకు అందరికీ సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇప్పించాలని కూడా విద్యామంత్రి ప్లాన్ చేశాడు. ఎందుకంటే సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు సైకలాజికల్గా ఓకే అని రిపోర్ట్ వచ్చినాకనే స్కూల్ ఓపెన్ చేద్దాం. ఎందుకంటే ఒక ట్రామాలో ఒక తాము ఇష్టపడ్డే టీచర్ని తమ కళ్ళ ముందే చంపేస్తే చిన్నపిల్లలు వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోయారు. చాలామంది ఏడుస్తున్నారు, జ్వరాలు వచ్చేస్తాయి కొంతమందికి భయపడి, అటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి సైకలాజికల్ కౌన్సిలింగ్ టీచర్లకి స్టూడెంట్లకి చేసిన తర్వాత కొన్ని సెషన్లు అయినాక వాళ్ళు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని ఎట్లా అధిగమించి ముందుకెళ్ళాలి, ఇవన్నీ వాళ్ళకి కొంత రెడీ చేసిన తర్వాతనే స్కూల్ తెరుద్దామని వీళ్ళు అనుకున్నారు. దీని ఎఫెక్ట్ ఏంటంటే ఈ విజువల్స్ ఇవన్నీ బయటకు వచ్చి దీని ఎఫెక్ట్ ఇతర విద్యార్థుల మీద, ఇతర స్కూళ్ళ మీద కూడా పడే పరిస్థితి వచ్చింది. స్కూళ్ళలో పనిచేసే టీచర్లు కూడా ఒక భయానకమైన వాతావరణం, ఎవరు ఎప్పుడు ఏ కారణంతో వచ్చి మనల్ని చంపుతారు అనేది ఏర్పడింది. మామూలుగా పెద్ద గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళలో అయితే సెక్యూరిటీ ఉంటారు, లోపలికి ఎవరైనా వెళ్ళాలన్నా కూడా కుదరదు. ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో అవేమి ఉండవు కాబట్టి వీడు ఈజీగా వెళ్ళిపోయి ఆమెను ప్లాన్డ్గా చంపేసి వెళ్ళిపోయాడు. బేసిక్గా ఇది జరిగింది. నిజానికి అతని సైకలాజికల్ ప్రొఫైల్ కూడా తయారు చేయాల్సి ఉంటుంది. మామూలుగా చాలా దేశాల్లో క్రైమ్స్ ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళ ఆ కిల్లర్స్ సైకాలజీ కూడా తయారు, ఎందుకంటే వీడికి కొంత ఉన్మాద లక్షణాలు ఉన్నాయనేది కూడా చెప్తున్నారు. సో అందువల్ల అతని సైకలాజికల్ ప్రొఫైల్ కూడా తయారు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పోలీసులకు కానీ ఇతర కేసుల్లో డీల్ చేసే వాళ్ళకి కానీ ఈ సైకలాజికల్ ప్రొఫైలింగ్ అనేది బాగా హెల్ప్ అవుతుంది.
సైకాలజిస్టులు స్టడీ చేయడానికి కానీ, అంటే ఇలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలి, ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉంటే వీళ్ళతో ఎలా మెలగాలనేది విమెన్కి కూడా, అంటే ఈమెకి కూడా ఇప్పుడు ఇలాంటి సైకాలజీ వీడికి ఉందని తెలుసుంటే ఆమె కొంత జాగ్రత్తగా డీల్ చేసేదేమో అతనితో. లేదు ముందుగానే పోలీస్ రిపోర్ట్ ఇచ్చి ఉండేది, అతనితో నాకు థ్రెట్ ఉందని ఆమె ఊహించి ఉండేది. కానీ ఆమెకి అతని సైకలాజికల్ బిహేవియర్ తెలియకపోవడం, అతను ఈ స్థాయిలో చేస్తాడని తెలియకపోవడం ఇది జరుగుతుంది. ఎక్కువగా మగవాళ్ళు అమ్మాయిల మీద, తమకు దక్కని అమ్మాయిల మీద, తమల్ని రిజెక్ట్ చేసిన వాళ్ళ మీద తీవ్రమైన కోపాన్ని పెంచుకోవడం వెనక ఏంటంటే వాడికి ఒక ఈగో హర్ట్ అవ్వడం, వాడు పవర్లెస్గా ఫీల్ అవ్వడం, తనని రిజెక్షన్ని తట్టుకోలేకపోవడం. చాలామంది ఏంటంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం రిజెక్షన్ని అలవాటు చేయాలనేది కూడా సైకాలజిస్టులు చెప్తారు. అంటే నో అనేది వాళ్ళకి అలవాటు చేయాలి. చాలామంది ఏంటంటే పేరెంట్స్ నో అనేది అలవాటు చేయరు, వాళ్ళు ఏం అడిగినా ఇస్తూ ఉంటారు. దానివల్ల రేపు వాళ్ళకి తాము కోరుకున్నదంతా తమకు దక్కాలనే మైండ్ సెట్లో ఉంటారు. దక్కనప్పుడు వాళ్ళు తీవ్రంగా హర్ట్ అవుతారు. అందుకని చిన్నపిల్లలకి ఏంటంటే నో చెప్పడం ఇంపార్టెంట్. వాళ్ళు అడిగిందంతా దొరకకుండా నువ్వు కోరుకున్నవన్నీ నీకు దొరకవు, జీవితం అంటే అలాగే ఉంటుంది, నువ్వు అన్నీ ప్రతిదీ నీకు దక్కాలనేది ఉండదు అనే మనస్తత్వాన్ని వాళ్ళకి పెంచాలి. కానీ పిల్లలు ఏం చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్. అంటే నేను ఏడిస్తే నేను కోరుకున్నది ఇస్తారు, నేను గట్టి గట్టిగా అరిసి గందరగోళం చేస్తే నాకు ఇస్తారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు దాన్ని ఒక ఆయుధంగా ఉపయోగిస్తారు. మనం కూడా మన పిల్లలు ఏడుస్తూ ఉంటే భరించలేం, బాధేస్తుంది. కాబట్టి ఏడవకుండా ఉండాలని ఇచ్చేస్తారు. కానీ ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు బ్లాక్మెయిల్కి మీరు సరెండర్ అయితే ఆ బ్లాక్మెయిల్ అనేది చివరి వరకు వస్తుంది. అట్లాగే చిన్నప్పుడు పేరెంటల్ లవ్ సరిగ్గా లేనప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మదర్లీ లవ్ లేనప్పుడు అమ్మాయిల రిజెక్షన్ని కూడా వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే మదర్లీ లవ్ లేదు, పేరెంటల్గా వాళ్ళని కేరింగ్గా చూసుకోని పరిస్థితులు కూడా వీళ్ళు అలాగా ఒక యాంటీ సోషల్గా మారిపోవడం, తమని కాదన్న వాళ్ళ మీద పగ పెంచుకోవడం. నిజానికి ఇప్పుడు ఆ అమ్మాయి ఇతనికి ఇష్టమైంది, ప్రపోజల్ చేశాడు, అమ్మాయి కాదనింది. వీడు మెచ్యూరిటీ ఉండేవాడైతే ఏం చేస్తాడు, okay life is like this అనేసి వాడు ముందుకెళ్ళాలి. ఇంకొక అమ్మాయి నచ్చొచ్చు అతనికి, తర్వాత వెళ్ళొచ్చు. ఈ అమ్మాయి రేపు పొద్దున పెళ్ళైనాక ఈ అమ్మాయి నచ్చకపోవచ్చు, వీళ్ళిద్దరూ 1 ఇయర్కు 2 ఇయర్కు విడాకులు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రేమ అనేది ఒక ఇల్యూజనరీ యాక్టివిటీ, అంటే మనకు తెలియదు కదా కంపాటబిలిటీ ఉంటుందా, ఇప్పుడేదో అనుకున్నాం అది జరగకపోవచ్చు. చాలామంది తీవ్రంగా ప్రేమించిన వాళ్ళు మళ్ళీ ఎలా గొడవలు పడి విడాకులు తీసుకున్నారు మనం చూస్తున్నాం.
అవును.
ఇవన్నీ ఏంటంటే దీనివల్ల మనిషిని చంపే స్థాయికి వెళ్ళడం అనేది అతి దారుణమైన విషయము. దీనికి ఖచ్చితంగా ప్రొఫైలింగ్ తయారు చేయాలి. అట్లాగే సైకలాజికల్గా ఈ సంఘటన ఉపయోగించుకొని ఆ స్కూల్లో ఉన్న పిల్లలకి కూడా కౌన్సిలింగ్ కావాలి. అంటే అమ్మాయిలకి మీకు ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి, అబ్బాయిలు మిమ్మల్ని ఎవరైనా రిజెక్ట్ చేస్తే మీరు అటువంటప్పుడు ఎలా దాన్ని డీల్ చేయాలి అన్న కౌన్సిలింగ్లు కూడా అవసరం. నిజానికి నేను చాలాసార్లు చెప్పాను, స్కూళ్ళల్లో కాలేజీలో కనీసం ఒక కౌన్సిలర్, సైకలాజికల్ కౌన్సిలర్ ఒకడు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇటువంటి ప్రాబ్లం ఉండి ఆల్రెడీ నన్ను ఒక అతను గట్టిగా అన్నప్పుడు ఆ సైకాలజిస్టులకి ముందుగా చెప్పుంటే కనీసం అతను లేదా ఆమె పోలీసులను కూడా అలర్ట్ చేసేది, ఈ అమ్మాయిని ఒక అతను ఇలాగా బెదిరిస్తున్నాడు అని. ఇదేంటంటే ఎవరికి తెలియదు, సడన్గా అతను వచ్చి చంపేశాడు.
Okay sir, thank you so much.